ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. సమర్థ సద్గురు శ్రీ శ్రీధరస్వామి చరిత్ర అధ్యాయము 1 పరిచయం. నారాయణరావు గారు, మీ వంశమునకు తగిలిన భయంకర సర్పశాప విషయం మీకు తెలుసా? అది అంత సులభంగా మిమ్మల్ని విడిచిపెట్టదు. అందుకుగాను మీరు దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయవలెను. తద్వారా మీ వంశము మరలా ఉద్ధరింపబడుతుంది. అంతేకాకుండా ఈ సకల జగత్తు కూడా ఉద్ధరింపబడుతుంది. అందువలన మరి జాగు చేయక తక్షణమే గానుగాపురమునకు బయలుదేరి వెళ్ళవలసినది అని కులపురోహితుల వారు అన్నారు. పురోహితుల వారి మాటలు విన్న నారాయణరావు గారి మనస్సు కొంత శాంతి పొందింది. ఆయనను తన వంశమునకు కలిగిన ఈ సర్పశాప విషయమై కొంతవరకు ఆందోళన చెందారు. నారాయణరావు గారు, ఆయన భార్య కమలాబాయి హైదరాబాదులో సుఖంగా నివసిస్తున్న ఒక సంపన్న కుటుంబము. భక్తి వైరాగ్య మార్గములో నుండి సుఖ సంతోషములతో తాపీగా వారి జీవితము గడిచిపోతుంది. త్రయంబక్ మరియు గోదావరిలను సంతానంగా బడియుట వలన వారు ఆ విషయంపై సంతోషముగానే ఉండేవారు. అయినప్పటికీ మానవుని జీవితంలో సంపూర్ణ సుఖమనేది ఎక్కడ ఎప్పుడూ దొరకదు. శ్రీ సమర్థ రామదాస స్వామి చెప్పినట్లు జగి సర్వసుఖ ఆశాకోన ఆహే, జగత్తులో సకల సుఖాలు ఎలా లభిస్తాయి అనేది అక్షర సత్యంగా వీరి జీవితంలో సంతాన విషయమై నిజమైంది. నారాయణరావు దేగలూర్కర్ కుటుంబం కూడా సంతానం విషయంలో ఈ దుఃఖాన్ని అనుభవించవలసి వచ్చింది. దేగలూర్కర్ కుటుంబీకుల పూర్వతరములోని ఒక వ్యక్తి వలన ఈ సర్ప వధ జరిగినది. అందువలన వారి వంశమునకు సర్పశాపము తగిలిన విషయము ఇంతకుముందు ఎన్నోసార్లు నారాయణరావు గారి చెవిన పడినది. అయినా ఈ విషయంపై ఆయన అంత తీవ్రంగా ఆలోచింపలేదు. కానీ ఈ విషయము కమలాబాయి గారు అప్పుడప్పుడు ప్రస్తావించినా అంతగా పట్టించుకోకపోవడం వలన సహజంగా స్త్రీ స్వభావమును అనుసరించి ఆమె మౌనముగా ఉండిపోయేది. ఆమె తన భర్త నుండి ఈ వివరాలు తెలుసుకోవాలని ప్రయత్నించినా ఆయన కూడా అంతంత మాత్రం తెలిసిన వివరముల వలన ఆ విషయమై పూర్తి అవగాహన కలగలేదు. ఒకానొక దినమున వారి కుల పురోహితుల వారు హైదరాబాదు రావడం తటస్థించినది. ఆయన స్వచ్ఛమైన శ్రోత్రియ బ్రాహ్మణుల వారికి దేగులూర వారి కుటుంబం వివరములన్నీ క్షుణ్ణంగా తెలుసును. ముఖ్యంగా నారాయణరావు మరియు వారి పెద్దన్న గోవిందరావు చిన్న వయసులో తన పేదరికము, దుఃఖస్థితి వలన ఇల్లు వదిలి వచ్చిన విషయం కూడా ఆయనకు తెలుసును. అందువలన వీరిపై వారికి సంపూర్ణ సానుభూతి కలదు. పైగా వారిది పౌరోహిత్యమునందేగాక జ్యోతిషమందు కూడా అందివేసిన చేయి. ఆయన ఇంటికి వచ్చిన వెంటనే మంచి స్వాగత సత్కారములు జరిపిన పిమ్మట తమ పిల్లలైన గోదావరి మరియు త్రయంబక్లను జాతకములను ఆయనకు చూపించినది శ్రీమతి కమలాబాయి.
ఆ జాతకములను చూస్తూనే ఆయన చింతాక్రాంతులయ్యారు. ఆ పురోహితుల వారు జాతకములను క్షుణ్ణంగా పరీక్షించి నారాయణరావు గారితో, మీ వంశానికి ఉన్న సర్పశాప విషయం బహుశా మీకు తెలుసుననుకుంటాను అన్నారు. నారాయణరావు గారు ఇలా అన్నారు, సర్పశాప విషయమే కర్ణాకర్ణిగా విన్నాము కానీ పూర్తి వివరాలు తెలియవు. దయచేసి అసలు మాకు సర్పశాపం ఎలా కలిగినదో చెప్పండి. నారాయణరావు గారికి ఈ విషయం తెలిసి ఉండవచ్చు అనేది ఒక ఊహగా మాత్రమే అయినది. పురోహితుల వారు కుండబద్దలు కొట్టినట్లు సర్పశాప విషయం చివరికి ఈ విధంగా చెప్పేశారు. దేగులూరు ఇంట్లో ఒక రోజున పెద్ద నాగుపాము కనబడింది. ఇంట్లో పామును చూసిన వెంటనే పెద్ద గందరగోళం మొదలైనది. జనం కర్రలు కట్టెలు తీసుకుని దానిని చంపడానికి ప్రయత్నించగా అది పడగ విప్పి బుసలు కొడుతూ తోకపై లేచింది. అలా లేచిన పాముని చూసిన జనం భయంతో ఒక్క అడుగు వెనక్కి వేశారు. అది కొట్టే బుసలకు జనం భయంతో బెంబేలెత్తిపోయారు. దాని ముందుకు వెళ్ళడానికి కూడా ఎవరికీ ధైర్యం చాలలేదు. అచట గుమ్ముగూడిన వారిలో కొందరు ఆ పామును కొట్టవద్దు, అది ఇంటిని రక్షిస్తుంది అన్నారు. కానీ ఆ మాటలను లక్ష్య పెట్టకుండా ఆ ఇంటిలోని వారిలో ఒకతను గురుపెట్టి తుపాకీ పేల్చాడు. సరిగ్గా గుండా నాగుపాము పడగలోనికి దూరింది. ఒక్కసారిగా పడగ పగిలి రక్తసిక్తమై ఆ నాగుపాము విలవిలలాడుతూ మరణించింది. అంతే, ఆ ఇంటికి భయంకరమైన గొప్ప అరిష్టం దాపురించింది. ఆ రాత్రి మీ వంశస్థులలో ఒకరికి స్వప్నంలో ఒక బ్రాహ్మణుడు దర్శనమిచ్చి, నేను మీ వంశాన్ని మరియు ఇంటిని రక్షిస్తున్నాను, నీవు అది చూడలేక అన్యాయంగా నన్ను చంపివేశావు, ఇక మీకు రక్షణ లేదు, పైగా మీ వంశం నిర్వంశమైపోతుందని అన్నారు. పశ్చాత్తాపంతో ఆ బ్రాహ్మణుడు పాదములు పట్టుకుని బతిమాలగా ఆయన ఇలా అన్నారు, ఈ కులాన్ని ఉద్ధరించుటకు దత్తగురువు బాలబ్రహ్మచారిగా సన్యాసము తీసుకుంటాడు. ఆయన వలన మీ కులము మరియు ఈ జగత్తు ఉద్ధరింపబడతాయి, కానీ మీ వంశం మాత్రం అంతటితో ఆఖరు అని ఆ బ్రాహ్మణుడు అదృశ్యమైనాడు. ఆ రోజు నుండి మీ ఇంటికి పీడ పట్టింది. మీ ఇంట్లో అనేకులు మరణించారు, అనేక మంది దేశాంతరం వెళ్ళిపోయారు. మీలాగే ఇంకా అనేక మంది పాఠకి వంశస్థులు దేశాంతరం వెళ్ళి అన్ని విధముల కష్టముల పాలైనారు. ఇది మీ సర్పశాప వృత్తాంతమని పురోహితుల వారు విడమర్చి స్పష్టంగా నారాయణరావు గారితో చెప్పారు. ఈ విషయము విని తనకున్న సంతానము అల్పాయుష్కులేనని తెలిసి విచారముతో తమకు ఈ శాపము నుండి విముక్తి ఏ రకముగా కలుగుతుంది, మార్గము చెప్పమని ప్రార్థించారు. పురోహితులైన ఉపాధ్యాయుల వారు, మీకు లోకోత్తరమైన పుత్రుడు జన్మిస్తాడు, తక్షణమే మీరు గానగాపురం వెళ్ళి దత్తోపాసన చేయండి అని కర్తవ్యాన్ని బోధించారు. పురోహితుల వారి సలహాపై నారాయణరావు దంపతులు గానగాపురం చేరి అనుష్ఠానము చేయి సంకల్పం చేసుకున్నారు. ఈ కఠిన సంకల్పానుష్ఠానముల ప్రభావం వలన నారాయణరావు దంపతులకు ఒక పుత్రరత్న ప్రాప్తి కలిగినది. ఆ పుత్రరత్నమే శ్రీమాన్ శ్రీధరస్వామి మహారాజు. దేగులూరు హైదరాబాద్ సంస్థానంలో నాందేడ్ జిల్లాలోని ఒక తాలూకా. ఆ ఊరిలో ఇప్పటికీ పాటకివాడ అనే ప్రాంతం ఉన్నది. కానీ పాటకీ వంశం వారి ఆస్తిలో ఒక చిన్న భాగం మాత్రమే మిగిలినది. మిగిలిన ఆస్తి చాలా వరకు అన్యాక్రాంతమైపోయి ఇంకా మిగిలిన భాగము పాడుబడిపోయినది. దేగులూరు గోదావరి నది ఒడ్డున కలదు. రమణీయమైన ప్రకృతి సౌందర్యంతో పచ్చని పొలాలతో నిండి ఉండేది. వారికరి సాంప్రదాయ అధికార పురుషుడైన గుండా మహారాజ మఠం ఈ ఊరు నందే కలదు. ఈ మఠముల మధ్యలో శ్రీరామచంద్రుని మందిరము కలదు. అది కాకుండా పూరి మధ్యలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము, శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం రెండు ఉన్నాయి. పాటికి వంశము వారు ఋగ్వేద అశ్వలాయన సూత్రదేశస్థ బ్రాహ్మణులు. వారు ఆచారనిష్ట నియమములకు పేరు గడించిన వారు. వీరి వంశ కీర్తి ప్రతిష్టలు దేగులూరు మరియు చుట్టుప్రక్కల గ్రామాల వరకు వ్యాప్తి చెందినవి. పూర్వకాల ఉమ్మడి కుటుంబ కారణాల వలన వీరి సంఖ్య కూడా తగుమాత్రం పెద్దదిగానే ఉండేది. మన శ్రీధర స్వామి పెద్ద తండ్రి మరియు తండ్రి గారైన నారాయణరావులకు చిన్న వయసులో మాతా పితృవియోగం సంభవించింది. అందువలన వారు వారి పిన తండ్రి గారి పెంపకంలో పెరగసాగారు. వీరి తండ్రి పేరు తిరమాజీ, తాత పేరు గిరిమాజీ అని ఉన్నాయి. తిరుపతి నుండి తిరమాజీ అని, వెంకటగిరి వలన గిరిమాజీ అని పేర్లు కలిగాయి. అనిన వీరి వంశమునందు వెంకటేశ్వర స్వామి భక్తి ఆరాధన ఉండేవని తెలియబడుతున్నది. నారాయణరావు మరియు గోవిందరావుల తండ్రి గతించిన తర్వాత వారి వైభవం అంతరించి పశువుల కాపరులుగా పనిచేయవలసి వచ్చింది. వీరికి 6-7 సంవత్సరాల వయసులో వీరి తండ్రి తిరుమాజీ స్వర్గస్థులైరి. వీరి పినతండ్రి తామస స్వభావి. వీరిని విద్యావంతులుగా చేసినచో ఆస్తిలో భాగము పంచి ఇవ్వవలసి వస్తుందని వారిని పశువుల కాపరులుగా నియమించారు. గతిలేని ఈ పిల్లలు వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ దినాలు గడుపుచుండేవారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరుగా ఇద్దరినీ బండబూతులు తిడుతుండేవారు. ఎందుకు పనికిరాని దద్దమ్మలు, తిండి కూడా దండగాని ఒకరోజు వారిద్దరిని ఇంటి నుండి బయటకు గెంటేశాడు ఆయన. అవమానం సహించలేని ఆ పిల్లలు ఏమి చేయాలని ఆలోచిస్తూ ఇల్లు వదిలి బయలుదేరారు. 14-15 సంవత్సరాల వయస్సు, అనాథలు హైదరాబాద్ చేరుకున్నారు. ఒక సంపన్నుని గృహంలో నౌకర్లుగా చేరి పగలు పనిచేసి రాత్రి చదువుకుంటూ విద్యావంతులైనారు. వారి చదువుకు తగ్గ మంచి ఉద్యోగములు దొరికినవి. వారు వివాహములు చేసుకుని హైదరాబాదులోనే స్థిరపడినారు. సుఖముగా సంసారం సాగిస్తున్న తరుణంలో దైవేచ్ఛ మరొక విధంగా ఉంది కాబోలు. కొద్ది రోజుల్లోనే అన్నదమ్ములు ఇద్దరు భార్యావిహీనులైనారు. ఈ కష్టము వారి జీవిత నౌకను కష్టాల సముద్రంలో పడివేసింది. కానీ ఇంత మాత్రం చేత జీవితం ఆగిపోదు. వీరిద్దరి బంధువులు వీరికి తిరిగి వివాహ ప్రయత్నములు ప్రారంభించినారు. డేగులూరులో వదిలివేసిన బంధువులు ఆచార వ్యవహారాలు కులధర్మములు ఎన్నో సంవత్సరాల వ్యవధి తర్వాత పునఃప్రారంభమయ్యాయి. దసరా నవరాత్రి ఉత్సవములు, జగదంబ పూజ తిరిగి ప్రారంభించారు. శ్రీరామనవమి ఉత్సవములు, పూజలు బాగా ఆర్భాటంగా జరిపించడం మొదలైంది. ఈ విష్ణు భక్తితో పాటు సోమవార వ్రతము, శివరాత్రి ఆరాధన వంటి శివారాధన పూజలు కూడా ప్రారంభమయ్యాయి. అన్నదమ్ములిద్దరూ వేరే వేరే ఇళ్లలో ఉన్నను వారి హృదయాలు మాత్రం ఒక్కటిగానే ఉన్నాయి. వంశపారంపర్యంగా వచ్చు ఆచార వ్యవహారములను ఒక్కటిగానే పాటిస్తూ సఖ్యతతో ఉంటూ ఉన్నారు. సుఖదుఖములను సమానంగా పంచుకుంటూ సుఖ సమృద్ధితో ఏకమనస్కులై జీవించసాగారు. గోవిందరావు గారి మొదటి భార్య గర్భం ధరించలేదు. రెండో వివాహమైనను గర్భప్రాప్తి కలగలేదు. నారాయణరావు గారికి మొదటి భార్య వలన ఒక కుమార్తె కలదు. ఆయన రెండవ భార్య కమలాబాయి. ఆమెకు 2-3 సంవత్సరముల వ్యవధిలో ఇద్దరు పిల్లలు కలిగిరి, త్రయంబకుడు మరియు గోవింద్.
ఈ ముగ్గురి తదుపరి గోదావరి అనే అమ్మాయి కూడా కలిగినది. గోదావరి చిన్నపిల్లగా నుండగానే గోవింద్ అపమృత్యు పాలైనాడు. ఈ దుర్ఘటన వలన కమలాబాయి కోమల హృదయం తట్టుకోలేక కంపించిపోయింది. పులి మీద పుట్రలా ఈ దేగులూరు సర్పశాప విషయం వినగానే ఆమె మరింత కృంగిపోయింది. ఈ పరిస్థితుల్లో ఉపాధ్యాయ పురోహితుల వారు వారింటికి వచ్చుట, శాప ప్రక్రియ మరియు దాని నుండి విముక్తి మార్గమును తెలియజేయుట ఒకేసారి జరుగుట వలన ఆమె మరియు ఆమె భర్త కొంత ఊరట చెందారు. ఇది సరిగ్గా రామాయణములోని దశరథ మహారాజు వేటకి వెళ్ళి శ్రవణకుమారుని వధించుట వలన అతని తల్లిదండ్రులు ఇచ్చిన శాపము పుత్రవియోగంతో మరణిస్తావు, అంతవరకు పిల్లలే లేని ఆ మహారాజుకు పుత్రకామేష్టి కారణంగా సంతానం కలుగుట, అది లోకోత్తరమైన సంతానం కావడం అనే వరం పొందగలిగినాడు. మహానీయుడి శాపం కూడా పరంగానే పరిణమిస్తుంది. అదేవిధంగా దేగులూరు వంశస్థులు కలిగిన సర్పశాపం లోకోద్ధరణ కలిగించే దత్తావతారం శ్రీ సద్గురు శ్రీధరస్వామి జననానికి దారితీసింది. శాప విముక్తి, కుల ఉద్ధరణ మరియు జగత్తు ఉద్ధరణ అనే మూడు ప్రయోజనాలు సిద్ధించే అపూర్వ అవకాశం శ్రీ నారాయణరావు కమలాబాయి దంపతులకు కలిగినది. అందువలన ఈ దంపతులు గానుగాపురం వెళ్ళి అనుష్ఠానము, తపోయజ్ఞము చేయవలసి వచ్చింది. అందువలన వారు వెంటనే గానుగాపురం బయలుదేరి వెళ్ళిరి. లోకోద్ధారక పుత్రుడు ఈ కాలంలో జన్మించి శాప ఉపశమనాన్ని సత్యము చేయుము అనే బుద్ధి వారికి ఎందుకు కలిగిందో ఆ భగవంతునికి ఎరుక. గానుగాపురం శ్రీ నరసింహ సరస్వతి స్వామి అనగా దత్తాత్రేయ స్వామి జాగృతి నివాస క్షేత్రం. ఆయన మధ్యాహ్న భిక్షకు వస్తారని ఎంతోమందికి ఎన్నో నిదర్శనాలు కలిగించిన పరమ పవిత్ర క్షేత్రం. నారాయణరావు మరియు కమలాబాయిలకు జన్మ సంస్కార కారణంగా వారి భక్తి ప్రవృత్తులు హెచ్చు గానుగాపురం పవిత్ర వాతావరణంలో వారి దీక్ష ప్రారంభమైంది. సాప్తాహిక శ్రీ గురు చరిత్ర పారాయణం, అఖండ నామస్మరణ, ప్రదక్షిణ నమస్కారములు చేయుట ఇత్యాదులతో వారి దీక్ష కొనసాగుతున్నది. సర్వకాల సర్వావస్థల యందు వారు దత్తనామస్మరణ మరియు దత్త పారాయణ, దత్త సన్నిధానంలో దత్త చింతనలో నుండి చేయుచున్నారు. ఇంతటి దీక్షకు దత్తుడు సంతోషించినాడు. కాబోలు మరింత దత్త పరీక్ష చాలు, వీరిని అనుగ్రహించి తీరాలన్న ఆరాటంతో అలనాడు సుమతి మహారాణిని అనుగ్రహించినట్లు స్వయంగా శ్రీమతి కమలాబాయికి నారాయణరావులకు దర్శనమిచ్చి ప్రసాదమును అనుగ్రహించినారు. శ్రీ దత్త దర్శనంతో వారి సంతోషానికి ఎల్లలు లేకుండా పోయాయి. శ్రీ దత్తాత్రేయ స్వామి ప్రసాదమిచ్చి లోకోద్ధరణకు తనయుడు కలుగుతాడని ఆశీర్వదించి అంతర్ధానమయ్యారు. నారాయణరావు దంపతులు ప్రసాదమును భుజించి హైదరాబాదు చేరుకున్నారు. వారు హైదరాబాదు వచ్చినను ఒక విధమైన తన్మయత్వంలో తేలియాడేవారు. ఆ దత్తుని దర్శించిన తన్మయత్వం వారిలో అటులనే కొనసాగేది. కమలాబాయి గర్భము ధరించినది. ఆమెకు అన్ని విధములుగా శుభశకునములు సుస్వప్నములు గోచరించసాగినవి. కమలాబాయి తల్లి బాయాబాయి తమ కుమార్తెకు తానే కాన్పు చేయుదునని పలికి కాన్పు చేయుటకు వీలుగా తన ఊరి అయిన లాడచించోలికి తీసుకువెళ్లారు. అది గానుగాపురమునకు 3 మైళ్ళ దూరంలో ఉన్నది. గుల్బర్గా నుండి కడగంజి, అలంది, లాడచెంచులి క్రాస్ అక్కలకోట దారిలో ఉంది. చెంచులి క్రాస్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది చించులి గ్రామం.
బాయాబాయి మరో కుమార్తె అత్తవారి ఊరు చించోలి. బాయాబాయి పతి స్వర్గస్థులైన తర్వాత తన ఇద్దరు కుమార్తెల వివాహం చేసిన తర్వాత ఇద్దరికీ పుట్టిల్లు అనేది కరువైపోయింది. ఈ పరిస్థితిలో బాయాబాయి తన కుమార్తెను చించోలికి తీసుకువెళ్ళడం శ్రేయస్కరమనుకుని అచటగల పెద్ద అల్లుడు దేశాయ్ ఇంటికి తీసుకువెళ్ళింది. ఆ ఇంట్లో ధన వస్తు సామగ్రులు మరియు వాసానికి లోటు లేదు. భగవద్గీత 10వ అధ్యాయంలో శ్రీకృష్ణుని వారు చెప్పినట్లు మాసానాం మార్గశీర్షోష్మి అన్నట్లు ఆధ్యాత్మిక మార్గానికి దారితీసే మార్గశిర మాసం పౌర్ణమి రోజు చించోలిలో దత్త జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. సర్వత్రా సంతోషం, సంరంభం. దత్తాత్రేయ స్వామి జన్మించే పుణ్య ఘడియలు ఆసన్నమైనవి. ఎచ్చట చూసిన జై దత్త, శ్రీ గురు దత్త అనే నినాదములతో భువన భువనాంతరాలు దద్దరిల్లుతున్నాయి. శ్రీ దత్తాత్రేయ స్వామి అచ్చట స్వయముగా ప్రకటమయ్యాడా అన్నంత ఉత్సాహంగా చించోలి గ్రామమంతా ఆనందోత్సవములతో నిండిపోయింది. శ్రీ దత్తాత్రేయ స్వామి పల్లకి దేశాయి ఇంటి ప్రాంగణంలోకి వచ్చినది. శ్రీ గురు దత్తాత్రేయ జయ జయకారాలు మిన్నంటుతున్నాయి. ప్రకృతి ఎంతో ఉత్సాహంగా అవతార పురుషుని ఆగమనానికై 1000 కళ్ళతో ఎదురు చూస్తూ స్వాగతము పలుకుతోంది. సరిగ్గా అదే సమయంలో కమలాబాయి మగ శిశువును ప్రసవించినది. దేశాయి గారికి ఈ విషయం అంతా ముందే తెలిసిన కారణమున 12వ రోజున ఆ శిశువునకు శ్రీధర అని నామకరణం చేశారు. కమలాబాయికి గానగాపురంలో కలిగిన దర్శనం ఈ శిశు రూపంలో సాకార అనుభవంలోనికి వచ్చినది. అది సౌమ్యనామ సంవత్సరము, సోమవారం, మార్గశిర శుద్ధ పౌర్ణమి, డిసెంబర్ 7, 1908. శ్రీ దత్తప్రభువు శ్రీధర స్వామి రూపములో సగుణాకారముగాను ధరించెను. అంత చించోలి గ్రామమంతా ఆనందోత్సాహాలతో నిండిపోయినది. సకల సృష్టి అంతయు నిండి ఉన్న పరబ్రహ్మతత్వము శిశురూపములో కమలాబాయి ఒడిని చేరడము ఆమె సంతోషానికి ఎల్ల లేకుండా చేసిందన్న సంగతి చెప్పనవసరము లేదు. శ్రీవారి సందేశం ధర్మ ప్రచారము కొరకు ఈ కార్యక్రమము కొరకు సచ్చరితులైన వారు జనుల నుండి సంగ్రహించిన మరియు వెలువరించిన అన్ని వైదిక ధర్మములు గ్రంథముల నుండి గ్రహించిన వాటిని లోక కళ్యాణమునకు వినియోగించిన వారిపైన ఆశీర్వాదముండును. విచ్చుకున్న పువ్వు పరిమళము గాలితో పాటు పగలు రాత్రి లేకుండా వెలికి వచ్చినట్లు కర్మ, జ్ఞానము మరియు ఉపాసన అనే ఈ మూడు విధములైన వైదిక ధర్మమును భూమి ఆవరించవలను. శ్రీ సమర్థ రామదాస స్వామికి జై.